Adani is proud to partner with Google to build India's largest A I data center campus in Visakhapatnam, engineered specifically for the demands of artificial intelligence. గతంలో మూడు వందల మెగావాట్ డేటా సెంటర్ కోసం నూట తొంభై ఎకరాలను విశాఖపట్నంలో మధురవాడలో నూట ముప్పై ఎకరాలు, కాపులపాడులో అరవై ఎకరాలు అదానికి వైఎస్ఆర్సీపీ కేటాయించడం, అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అక్కడ పనులకు శంకుస్థాపన చేయడం, సబ్సీ కేబుల్ను సింగపూర్ నుంచి విశాఖపట్నంకు తీసుకురావడానికి అంకురార్పణ వేయడం, ఇవి కూడా అప్పుడే జరిగాయి. ఇప్పుడు ఇవాళ కొత్తగా వస్తా ఉన్న వెయ్యి మెగావాట్ల గూగుల్ ప్రాజెక్టుకు మూడు వందల మెగావాట్లు మేము ఇచ్చేటప్పుడే, ఆ రోజుల్లో అప్పుడే ఇచ్చేటప్పుడే డేటా సెంటర్లో పెద్ద ఉద్యోగ అవకాశాలు తక్కువే. కానీ ఒక డేటా సెంటర్ రావడం వల్ల ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రేపు పొద్దున ప్రపంచాన్ని డామినేట్ చేయబోయే నెక్స్ట్ టెక్నాలజీ, లేదా క్వాంటమ్ కంప్యూటింగ్ అయినా రేపొద్దున ఫ్యూచర్లో జరిగే ఎటువంటి గొప్ప మార్పుకైనా కానీ డేటా సెంటర్ అనేది will be the nodal point. ఆ ఎకో సిస్టమ్ ద్వారా జీసీసీస్ వస్తాయి, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ వస్తాయి. సో దానికి నాంది ఆ రోజు ఆ ఆలోచనతో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో అప్పట్లోనే ఉట్టి మూడు వందల మెగావాట్లు డేటా సెంటర్ పెడితే ఉద్యోగాలు తక్కువే వస్తాయి కాబట్టి అంతటితో మేము ఆగల. ఆ రోజు అదానికి మేము చేసుకున్న అండర్స్టాండింగ్ కాపీ చూస్తే ఇరవై ఐదు వేల జాబులు కూడా ఇవ్వాలన్నాం. IT park పెట్టాలి అక్కడ, స్కిల్ యూనివర్సిటీ, స్కిల్ కాలేజు, అక్కడ IT park, recreation centre, ఈ మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్తో పాటు ఒక I T park, recreation centre, skill centre ఇవన్నీ కూడా పెట్టాలని, వీటి ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వాలని పార్ట్ ఆఫ్ the agreement చేసినాం మేము అప్పట్లో. మాదాపూర్లో సైబర్ టవర్స్ అన్నది ఆరు ఎకరాలలో ఒక చిన్న ప్రాజెక్టు, దాని పేరు హైటెక్ సిటీ. ఈ హైటెక్ సిటీకి కూడా పునాది రాయి వేసింది ఎవరు? ఆ ఆరు ఎకరాలలో IT space కట్టడానికి ఎన్ జనార్దన్ రెడ్డి గారు. చంద్రబాబు గారు దాన్ని ఎప్పుడూ చెప్పడు. ఆ ఒక్క ఆరు ఎకరాలలో లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ బిల్డింగ్, ఒకే ఒక బిల్డింగ్, దాన్ని గవర్నమెంట్ రంగంలో చేయడానికి ఎన్ జనార్దన్ రెడ్డి శ్రీకారం చుడితే దాన్ని క్యాన్సిల్ చేసి ఈయన ప్రైవేట్కు దాన్ని ఇచ్చి, ఎల్ఎన్టీకి ప్రైవేట్కి వరకు ఇచ్చి అక్కడ లక్ష నలభై వేల బిల్డింగ్ ఎస్ఎఫ్టీ బిల్డింగులు ఈయన కట్టిన కట్టించినాడు, వాళ్ళ వాళ్ళు కట్టినారు. దాన్ని ఇంకా ఏకంగా హైదరాబాద్ అంతా నేనే కట్టినట్టుగా దాని నుంచి ప్రొజెక్షన్.
ఆయన ఏదో నేను రెండు వేల ఇరవై మూడులోనే గూగుల్ ని అదానీ రూపంలో తీసుకొచ్చేసాను, అదే మొదలైంది అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నారు. ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అదానీ డేటా సెంటర్ వేరు, గూగుల్ డేటా సెంటర్ వేరు. ఆయన అదానీ డేటా సెంటర్ కి నేను రెండు వేల ఇరవై మూడులో జీవో ఇచ్చాను, అదే ఇప్పుడు రూపాంతరం చేసి వాళ్ళు కూడా ట్వీట్ చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఇవ్వదలుచుకుంది. పోనీ అదానీ నువ్వు తెచ్చావని నువ్వు భ్రమపడుతున్నావు. పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిది అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నారా లోకేష్ గారు IT minister గా ఉన్నప్పుడు అదానీ ఎంటర్ప్రైజెస్ రెండు వేల పంతొమ్మిది జీవో, ఆ రోజున అదానీ ఎంటర్ప్రైజెస్ ని మొట్టమొదటిసారి విశాఖపట్నానికి ల్యాండ్ అలొకేట్ చేస్తూ ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక దగ్గర, మూడు వందల ఎకరాలు ఒక దగ్గర, వంద ఎకరాలు ఒక దగ్గర వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారు? దాన్ని పడుకోబెట్టారు, ఏమీ చేయలేదు. మొత్తం మీరు ఇచ్చింది ముప్పై మెగావాట్ల ప్రాజెక్ట్ అన్నారు. ఇదిగో జీవోలు, మీరు ఇచ్చినటువంటి జీవోలు. ఆ తర్వాత దాన్ని మోడిఫై చేసి ఒక మూడు జీవోలు ఇచ్చారు. వాక్ టు వర్క్ అని రెసిడెన్షియల్ బిల్డింగ్లు, ఇండ్లు కట్టుకోవచ్చు అన్నారు, రిక్రియేషనల్ సెంటర్స్ కట్టుకోవచ్చు అన్నారు, ఓ రియల్ ఎస్టేట్ ఫెసిలిటీ క్రియేట్ చేశారు. పోనీ ఏమైనా అద్భుతాలు చేశారా అంటే మొదటి మూడేళ్లలో ఫస్ట్ ఇచ్చినటువంటి జీవో మొదటి మూడేళ్లలో ముప్పై మెగావాట్లు పెట్టేటట్టు, తర్వాత నాలుగేళ్లకి అరవై మెగావాట్లు పెట్టేటట్టు, ఏడేళ్లలో రెండు వందల మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి డేటా సెంటర్ పెట్టేటట్టు. మళ్ళీ మీరే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి అది కూడా మూడేళ్లు ఏమీ పని జరగల. జరగకపోయేటప్పటికి మళ్ళా మీ రియల్ ఎస్టేట్ కార్యక్రమాల్ని నడపడం కోసం మీరు రివైజ్డ్ జీవో ఒకటి తీసుకొచ్చారు. ఏమని? Phase one first three years లో only ten megawatts, ten megawatts capacity Hyderabad లో ఇప్పుడు పదో పదహైదు ఉన్నాయి. పాన్ డబ్బాలు ఎట్లున్నాయో అట్లున్నాయి హైదరాబాద్ లో. పది మెగావాట్లవి అన్ని ఉన్నాయి హైదరాబాద్ లో. దాన్ని ఫస్ట్ మూడేళ్లలో పది మెగావాట్లు అంట, రెండో ఫేజ్ లో ఇరవై మెగావాట్లు అంట నాలుగేళ్లకి, నలభై మెగావాట్లు ఐదేళ్లలో, డెబ్బై మెగావాట్లు ఆరేళ్లలో, వంద మెగావాట్లు ఏడేళ్లలో మీరు ఇచ్చింది. ముందు ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అంటున్నారు మీరు. మీరు ఆ డాక్యుమెంట్ లో మీరు రాసుకున్నటువంటిది పద్నాలుగు వేలే. మొదటిచ్చిన జీవోలో ఇరవై నాలుగు వేలు అన్నారు, మళ్ళీ డైల్యూట్ చేసి పద్నాలుగు వేలు అన్నారు. ఇన్ని అవాస్తవాలు, ఇన్ని అసత్యాలు ఎవరిని మోప పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ మేం తీసుకొచ్చింది నేరుగా గూగుల్ తో డైలాగ్ ఓపెన్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి అదానీ అలాట్మెంట్లు కంటిన్యూ చేశారు. మీరిచ్చిన జీవోలో కూడా మా పాత జీవో ఎంఎస్ నంబర్ ని రెఫర్ చేసి ఇచ్చారు. అదే అనడానికి మీరిచ్చినటువంటి జీవోలో కూడా పాత జీవోని రెఫర్ చేశారు మీరు. ఈ రోజుకి అదానీ దగ్గర ఆ భూములు అట్లే ఉన్నాయి, అది వేరు. ఇవాళ మేము తీసుకొస్తున్నటువంటిది గూగుల్ సంస్థ నుంచి పెడుతున్నటువంటిది రైడెన్ ఇన్ఫోటెక్ అనేటువంటి వాళ్ళ అనుబంధ సంస్థ ద్వారా తీసుకొచ్చి ఫేజ్ వన్ ఎనభై ఏడు వేల కోట్లు, ఫేజ్ టూ లో లక్ష యాభై వేల కోట్లు, మొత్తం లక్ష యాభై వేల కోట్ల కమిట్మెంట్ ఇచ్చినటువంటిది. థౌజండ్ మెగావాట్స్. మన రాయలసీమలో సామెత ఉంది, ఎన్ని పుంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుతుంది, సో ఎన్ని పది మెగావాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వరపోయింది. ఒకసారి ప్రపంచ వ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి. యూకేలో మేము ఇన్వైట్ చేశాం, మా దగ్గరికి రాలేదు, గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు? ఫస్ట్ మూడు రోజులు తిట్టారు, అది గోడౌన్, నాలుగు కంప్యూటర్లు తప్ప ఏముండవు, ఉద్యోగాలు రావని. నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళన్నా సరిగ్గా పెట్టుకోండి. అదే కోడిగుడ్డు ఫ్యాక్టరీ, అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి IT minister ను పెట్టుకున్నావు గతంలో, ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో. అదానీని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు, ఇవాళ గూగుల్ ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం, ఓపికగా చదువుకోండి. చదివే ఓపిక లేకపోతే చదివించుకోండి, అయితే సరైన ట్రాన్స్లేటర్ ని పెట్టుకోండి.